మహబూబ్నగర్లో మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన న్యాయమూర్తి పాపిరెడ్డి మాట్లాడుతూ అందరూ మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని సూచించారు. డ్రగ్స్ వల్ల యువత జీవితాలు నాశనమవుతున్నాయని, కుటుంబాలు కష్టాల్లో పడుతున్నాయని అన్నారు. మాదక ద్రవ్యాలకు సంబంధించిన సమాచారం ఉంటే డయల్ 100కు తెలపాలని కోరారు. జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి మాట్లాడుతూ మాదక ద్రవ్యాల వినియోగం, విక్రయం చట్టవిరుద్ధమని, దోషులపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. జిల్లా వ్యాప్తంగా మాదక ద్రవ్యాల దుష్ప్రభావాలపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు తెలిపారు.
జిల్లా యంత్రాంగం అంతా కూడా మన ఆనరబుల్ కలెక్టర్ గారు, ఎస్పీ గారు అందరూ కూడా మేము కలిసి ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. యాంటీ డ్రగ్స్ డే జరుపుకోవడం జరుగుతుంది. స్కూల్లో, మన కాలేజీలలో కూడా చాలా ఎక్కువ అయిపోతుంది కాబట్టి వాళ్ళకు దాని పరిణామాలు ఎట్లుంటాయని చెప్పి వాళ్ళకు అవేర్నెస్ కల్పించాలని చెప్పి ఇప్పుడు ర్యాలీ తీయడం జరుగుతుంది. అంటే మనం ఈ ర్యాలీ తీసి ఈ రోజే మర్చిపోవద్దు, రోజు కూడా మనం బాధ్యతగా మన సమాజంలో ప్రతి పౌరుడు కూడా డ్రగ్స్ ఎక్కడైతే ఉంటాయో మీరు ఇన్ఫార్మ్ చేయాలా. మన టోల్ ఫ్రీ నంబర్ కూడా ఉంది. మన కలెక్టర్ గారు, ఎస్పీ గారు కూడా ఎప్పుడు పర్యవేక్షిస్తున్నారు కాబట్టి మీరందరూ పౌరులు కూడా సహకరించాలి యాంటీ డ్రగ్స్ గురించి అని చెప్పి కోరుకుంటున్నాను.
అయితే ఈ మాదక ద్రవ్యాల వినియోగం ఎక్కువ కాకుండా తగ్గించడంతో పాటు ఎవరైతే వీటిని ఉపయోగిస్తున్నారో, వారు సప్లై చేస్తున్నారో వాటి మీద కూడా చాలా కఠినమైన చర్యలు తీసుకోవడాన్ని జిల్లా యంత్రాంగం నిరంతరం కూడా పర్యవేక్షిస్తూనే ఉంది. ప్రతి నెల మనకి ఎన్కోడ్ మీటింగ్స్లో కూడా ఒకవైపు ఎన్ఫోర్స్మెంట్ ఎట్లా జరుగుతుంది అనేది పర్యవేక్షించడంతో పాటు ఇంకోవైపు పెద్ద ఎత్తున అవేర్నెస్ కార్యక్రమం.